నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా జరిగాయి. ప్రతి పౌరుడు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా అధికారులు అన్ని ఏర్పాట్లను చేశారు. ఏడు గంటల నుండే ప్రజలు పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. మండలంలోని పంచేడు, మినగల్లు, సల్మాన్పురం, జొన్నవాడ గ్రామాల్లో కొంత ఉద్రిక్తత వాతావరణం నెలకొనగా సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివాదాలు సర్దుమణిగించారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకున్నారు. నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఉమ్మడి కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, అలానే పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వైసీపీ కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ విజయసాయిరెడ్డి ఐదు మండలాల్లో పర్యటిస్తూ ఎన్నికల శైలిని పరిశీలించారు. సాయంత్రం ఆరు గంటలకు ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగియడంతో అధికారులు ఈవీఎం బాక్సులను సీలు వేసి జాగ్రత్తగా అధికారుల సమక్షంలో నెల్లూరు హెడ్ క్వార్టర్స్ కు తరలించారు. ప్రజలు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఇతర దేశాల నుంచి కూడా వచ్చారని తెలిపారు.
ఓటేసిపోయాడు.
దీన్ని.
పెట్టలేదంట.
మళ్ళీ ఇంకో పంపించాం.
పైకెత్తు.
కాన్స్టిట్యున్సీలో పర్సంటేజ్ ఎక్కువ పర్సంటేజ్ వస్తుంది. అట్నే డిస్టర్బెన్స్లు కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఉంది. మిగతా ఆరిట్లు ఏ సమస్యలు లేవు, నడిచిపోతా ఉంది. పోలింగ్ కూడా ఓన్లీ థింగ్ పోలింగ్ చాలా స్లోగా ఉంది. సిటీ రూరల్లో క్యూలో విపరీతంగా జనాలు ఉన్నారు. ఎందుకనో చాలా స్లోగా నడుస్తుంది అక్కడ. ఇక్కడ జొన్నవాడలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పుడే దానికి కూడా రిటర్నింగ్ కంప్లైంట్ చేశాను.
అధికారుల పర్యవేక్షణ ఎలా ఉంది సార్?
అధికారుల ప- పర్యవేక్షణ అంటే ఇది సడన్ గా వచ్చి డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారు. మనం ఉండే ఫోర్స్ సరిపోదు, ఇమీడియట్ గా ఫోర్స్ చేస్తాం.
ఎక్కడ వన్ పాయింట్ ఫోర్ సెక్షన్ అమల్లో లేదు.
అమల్లో ఉందంటే వా- అది అధికారులు చూసుకోవాలి.
Okay sir, thank you.